హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ chiken curry. మీరు కూడా నాలాగే ఫస్ట్ టైం chiken curry చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ నావి నేను చేసిన లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా చికెన్ని తీసుకొని దాన్ని పసుపు వేసి ఉప్పు వేసి కడగాలి. ఆ తర్వాత దీనికి కొంచెం పసుపు ఉప్పు వేసి కొత్తిమీర పెరుగు వేసి మసాలాలా పట్టి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చిన్న ఆయిల్ బౌల్ తీసుకొని దానిలో లవంగాలు, చెక్క, యాలకులు, ఆనియన్స్, మిర్చి వేసి ఆనియన్స్ ఎర్రగా వచ్చేలాగా వేపించుకోవాలి. ఇవన్నీ అయిన తరువాత ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటి మిక్సీ జార్లో వేసి ఒక స్పూన్ పెరుగు వేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసినాక అది మెత్తని పేస్ట్ లాగా వచ్చేలా చేసుకోవాలి. ఆ తర్వాత మనం పొయ్యి మీద బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఒకసారి దానిలో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసి అది పచ్చివాసన పోయేదాకా దానిని వేపించాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత పసుపుని కూడా దానిలో మిక్స్ అయ్యేలా చేయాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారము, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, స్పూన్ చికెన్ మసాలా ఇవన్నీ వేసి వాటిలో ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని దానిలో వేసి 1 గ్లాస్ వాటర్ పోయాలి. ఇవన్నీ అయిన తర్వాత బాగా హీట్ అవుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలని ఒక్కొక్క పీస్ దానిలో వేసుకొని దానిని బాగా మెత్తగా అయ్యేలాగా దాన్ని వేపిస్తూ ఉండాలి. కొంచెం సేపటి తర్వాత చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటికి వచ్చి అది బాగా పొంగు వచ్చేలా వస్తుంది. ఇప్పుడు దాని మీద మనం కొత్తిమీర, కరివేపాకు అంతా వేసి ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. నీరు మొత్తం ఇంకిపోయేలాగా ఉంచుకోవాలి. నీరు బాగా ఇంకిపోతేనే చికెన్ ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక్కసారి చూడండి, నేను అస్సలు ఎంత చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, తినాలనిపించేస్తుంది. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching friends.